ఈ వారం రోజుల్లో జరిగిన అంతర్జాతీయ వార్తల సమాహారాన్ని మీకు అందించే వసుధైక కుటుంబం కార్యక్రమానికి స్వాగతం.
గత వారం రోజుల్లో సంభవించిన కల్మేగి, మెలిసా తుఫాన్లు పలు దేశాలకు తీవ్ర నష్టాన్ని మిగిల్చాయి. ముఖ్యంగా కల్మేగి తుఫాన్ ఫిలిప్పీన్స్లో బీభత్సం సృష్టించింది. ఈ తుఫాన్ కారణంగా సెంట్రల్ ప్రావిన్స్లో దాదాపు నూట ఎనభై ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోగా అనేక మంది వరదల్లో గల్లంతైనట్లు ఫిలిప్పీన్స్ అధ్యక్షుడు ఫెర్డినాండ్ మార్కోస్ తెలిపారు. తుఫాను వల్ల జరిగిన నష్టాన్ని అంచనా వేసేందుకు విపత్తు ప్రతిస్పందన అధికారులతో సమావేశమైన ఫెర్డినాండ్ ఆ దేశంలో ఎమర్జెన్సీ విధిస్తున్నట్లు ప్రకటించారు.
సెంట్రల్ ఫిలిప్పీన్స్లో కల్మేగి తుఫాను ధాటికి భారీ వరదలు సంభవించాయని, పలువురు ఇళ్లలోనే చిక్కుకోగా అనేక వాహనాలు వరద ప్రవాహంలో కొట్టుకుపోయాయని అధికారులు తెలిపారు. ఇళ్లలోకి వరద చేరడంతో సహాయం కోసం ప్రజలు ఇళ్ల పైకప్పులు ఎక్కినట్లు తెలిపారు. సహాయక చర్యలు చేపట్టడానికి వెళ్లిన వైమానిక దళ హెలికాప్టర్ అగుసాన్ డెల్సర్ ప్రావిన్స్లో మంగళవారం కూలిపోయింది. ఈ ఘటనలో ఆరుగురు సిబ్బంది ప్రాణాలు కోల్పోయారు. తుఫాను నేపథ్యంలో ప్రభుత్వం ముందస్తు చర్యగా నాలుగు లక్షల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించింది.
కల్మేగి తుఫాన్ శుక్రవారం ఉదయానికి వియత్నాం తీరాన్ని తాకింది. ఆ సమయంలో గంటకు నూట నలభై తొమ్మిది కిలోమీటర్ల వేగంతో గాలులు వీయడంతో వియత్నాంలో కూడా కొంతమేర నష్టం కలిగింది. వియత్నాంలో ఈ తుఫాను కారణంగా ఐదుగురు మృతి చెందారు. ఇక వియత్నాం తర్వాత నిన్న సాయంత్రం ఈ తుఫాన్ పశ్చిమ దిశగా ప్రయాణిస్తూ కంబోడియా, లావోస్ దేశాల వైపు కదిలింది.
కరేబియన్ దీవులను తాకిన మెలిసా తుఫాను కారణంగా జమైకా, హైతీ, క్యూబా దేశాల్లో మొత్తం యాభై మంది ప్రాణాలు కోల్పోయారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశముందని అధికారులు తెలిపారు. గత వారం జమైకాను మెలిసా తుఫాను తాకింది. దీని వలన ఆ ద్వీపంలో పూర్తిగా విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. బ్లాక్ రివర్ పట్టణంలో దాదాపు తొంభై శాతం భవనాలు ధ్వంసమయ్యాయి. జమైకాలో ఇప్పటి వరకు పంతొమ్మిది మరణాలు నిర్ధారించబడ్డాయి. ఇక హైతీలోని దక్షిణ ప్రాంతంలో ముప్పై ఒక్క మంది మరణించగా ఇరవై ఒక్క మంది గల్లంతయ్యారు. క్యూబాలో ఈ తుఫాను కారణంగా సంభవించిన వరదల ధాటికి ఆ ద్వీపం తూర్పు భాగం నుండి ఏడు లక్షల ముప్పై ఐదు వేల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించవలసి వచ్చింది.
ఫ్లోరిడాలోని మియామిలో జరిగిన అమెరికన్ బిజినెస్ ఫోరంలో ఆ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అణ్వాయుధాలపై వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. అణ్వాయుధాలను పరీక్షిస్తున్న దేశాల్లో పాకిస్తాన్ కూడా ఉందని డొనాల్డ్ ట్రంప్ అన్నారు. రష్యా, చైనా, ఉత్తర కొరియా, పాకిస్తాన్ అణ్వాయుధ పరీక్షలు జరుపుతున్నాయని ట్రంప్ పేర్కొన్నారు. అణు నిరాయుధీకరణ గొప్ప విషయమని, ఈ అంశంపై రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్, చైనా అధ్యక్షుడు జిన్పింగ్తో గత సమావేశాల్లో చర్చించినట్లు డొనాల్డ్ ట్రంప్ వెల్లడించారు.
ఇతర దేశాలు ఇటీవల నిర్వహించిన అణ్వస్త్ర పరీక్షలను ఉటంకిస్తూ అమెరికా తన సొంత అణ్వస్త్ర పరీక్షలను తిరిగి ప్రారంభిస్తుందన్నారు. ఇతర దేశాలు అణు పరీక్షలు నిర్వహిస్తున్నప్పుడు అమెరికా మాత్రమే ఎందుకు ఆపాలని ప్రశ్నించారు. అమెరికా వద్ద అన్ని దేశాల కంటే ఎక్కువ అణ్వాయుధాలు ఉన్నాయని చెప్పారు. ముప్పై సంవత్సరాలకు పైగా నిలిచిపోయిన అణ్వాయుధ పరీక్షలను వెంటనే పునః ప్రారంభిస్తున్నట్లు ప్రకటించారు. ఇది సముచితమని, రష్యా ఇటీవల అధునాతనమైన అణ్వాయుధ సామర్థ్యం గల వ్యవస్థలను పరీక్షించిందని తెలిపారు. అన్ని దేశాలు ఇప్పుడు డబ్బును అణ్వాయుధాలపై కాకుండా ఇతర విషయాలు, ముఖ్యంగా ప్రజలకు ప్రయోజనం కలిగించే వాటిపై ఖర్చు చేయాలని భావిస్తున్నారని పేర్కొంటూ,
We could blow up the world a hundred and fifty times. There's no need for this. And my doctrine would be denuclearization, 'cause we have enough nuclear. We're number one, Russia's number two, China's number three, way behind, but they'll be even in four or five years. They're, you know, working overtime on nuclear weapons. I think that, uh, denuclearization would be a great thing. So I really think we're gonna have, uh, I've spoken to President Putin about it. I've spoken to President Xi about it, and everybody would like to spend all of that money, uh, on other things, people that really, you know, things that can benefit people now. Uh, so I, I think something like that could happen, the denuclearization. It's really, I want peace, I want peace through strength, but we want peace all over the world, and we're very close to getting it. We had a lot of wars raging that people didn't know about. Now they're not raging anymore. We have one left, and we're gonna hopefully get that taken care of.
America అణు పరీక్షలపై చేసిన వ్యాఖ్యలకు స్పందిస్తూ రష్యా కూడా న్యూక్లియర్ టెస్టులను తిరిగి ప్రారంభిస్తుందని అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ పునరుద్ఘాటించారు. ఆ దిశగా అణు పరీక్షలను తిరిగి ప్రారంభించడానికి ప్రతిపాదనలను రూపొందించాలని రక్షణ, విదేశాంగ మంత్రిత్వ శాఖలను ఆదేశించారు. అదేవిధంగా అమెరికాతో ఇప్పటికే పనిచేయని ప్లూటోనియం నిర్మూలన ఒప్పందాన్ని రద్దు చేస్తూ ఒక చట్టంపై కూడా సంతకం చేశారు. ఈ ఒప్పందం అణ్వాయుధ ధృవీకరణ ఉత్పత్తిని పరిమితం చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. ఇక పాకిస్తాన్ అణు పరీక్షలు జరుపుతోందన్న ట్రంప్ వ్యాఖ్యలకు భారత విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ నిన్న జరిగిన వారాంతపు మీడియా సమావేశంలో ఈ విధంగా స్పందిస్తూ,
Clandestine and illegal nuclear activities are in keeping with Pakistan's history that is centered around decades of smuggling, export control violations, secret partnership, A Q Khan network, and further proliferation. India has always drawn the attention of the international community to these aspects of Pakistan's record. In this backdrop, we have taken note of President Trump.
America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రెండవసారి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆ దేశంలో జరిగిన మేయర్ ఎన్నికల్లో విపక్ష డెమోక్రాటిక్ పార్టీ మద్దతుదారులు విజయం సాధించారు. న్యూయార్క్, సిన్సినాటి, వర్జీనియా నగరాలకు జరిగిన మేయర్ ఎన్నికల్లో ముగ్గురు భారత సంతతికి చెందిన వ్యక్తులు విజయం సాధించారు. న్యూయార్క్ మేయర్గా జోహ్రాన్ మమ్దానీ, సిన్సినాటి మేయర్గా ఆఫ్తాబ్ పురేవాల్, వర్జీనియా మేయర్గా గజాలా ఫిర్దౌసి హష్మీ గెలుపొందారు.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వచ్చే ఏడాదిలో తాను భారతదేశానికి వచ్చే అవకాశం ఉందని చెప్పారు. గురువారం ఓవల్ కార్యాలయంలో ట్రంప్ విలేకరులతో మాట్లాడుతూ భారత ప్రధాని నరేంద్ర మోదీపై ప్రశంసలు కురిపించారు. నరేంద్ర మోదీ తనకు గొప్ప స్నేహితుడంటూ వ్యాఖ్యానించారు. భారత్ అమెరికా వాణిజ్య సంబంధాల బలోపేతమే తమ ఇద్దరి లక్ష్యమని, దీనికి సంబంధించిన చర్చలు సానుకూలంగా జరుగుతున్నాయన్నారు. ఇంధన దిగుమతులపై వాషింగ్టన్, న్యూఢిల్లీ మధ్య సమన్వయం పెరుగుతోందన్నారు. వచ్చే ఏడాది భారత్లో పర్యటించి నరేంద్ర మోదీతో ఈ దిశగా చర్చలు జరుపుతానని వెల్లడించారు.
తూర్పు ఆఫ్రికా దేశమైన టాంజానియాలో గత కొద్ది నెలలుగా చోటు చేసుకున్న హింసాత్మక నిరసనల తరువాత జరిగిన ఎన్నికల్లో ఆ దేశ అధ్యక్షురాలు సామియా సులుహు హసన్ మరోసారి విజయం సాధించారు. సోమవారం ఆ దేశ రాజధాని డోడోమాలో జరిగిన ప్రమాణ స్వీకారోత్సవంలో వరుసగా రెండవసారి అధ్యక్షురాలిగా బాధ్యతలు చేపట్టారు. అనేక మంది ప్రతిపక్ష నాయకులు జైలు శిక్ష అనుభవిస్తున్న తరుణంలో జరిగిన ఈ ఎన్నికల్లో తొంభై ఎనిమిది శాతం ఓట్లతో సామియాను విజేతగా ప్రకటించారు. ఎన్నికల ముందు జరిగిన హింసాత్మక ఘటనల్లో వందలాది మంది మరణించడంతో పాటు అనేక మంది గాయపడడంపై అంతర్జాతీయ పరిశీలకులు ఆందోళన వ్యక్తం చేశారు.
భారత్ న్యూజిలాండ్ దేశాల మధ్య స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం సాకారమవుతోంది. కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ న్యూజిలాండ్లో పర్యటించారు. ఈ పర్యటనలో భాగంగా ఆ దేశ ప్రధానమంత్రి క్రిస్టోఫర్ లక్సన్తో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా న్యూజిలాండ్ ప్రధాని మాట్లాడుతూ భారత్ న్యూజిలాండ్ దేశాల ఆర్థిక వ్యవస్థలు పురోగమిస్తున్నాయని, ఇరు దేశాల మధ్య అనేక రంగాల్లో సారూప్యత కలిగి ఉందన్నారు. పరస్పరం ప్రయోజనం కలిగేలా ఇరు దేశాల మధ్య వాణిజ్య సంబంధాలను బలోపేతం చేసుకునేందుకు సిద్ధంగా ఉన్నామని ఆయన తెలిపారు. ఇక ఈ పర్యటనలో పీయూష్ గోయల్ న్యూజిలాండ్ వాణిజ్య శాఖ మంత్రి టాడ్ మెక్లేతో పలు దఫాలుగా చర్చలు జరిపారు. ముఖ్యంగా వాణిజ్యాన్ని విస్తరించడం, పెట్టుబడులు మొదలగు వాటిపై లోతుగా చర్చించి స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందానికి సమగ్ర నివేదికను సిద్ధం చేస్తున్నారు. న్యూజిలాండ్ దేశంతో త్వరలోనే స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం అమల్లోకి వస్తుందని, దీని ద్వారా భారతదేశంలోని రైతులు ఎక్కువగా మేలు పొందుతారని, అలాగే చిన్న వ్యాపారాలకు కూడా ఈ వాణిజ్య ఒప్పందం దోహదపడుతుందని పీయూష్ గోయల్ విశ్వాసం వ్యక్తం చేశారు. ఇక న్యూజిలాండ్ వాణిజ్య శాఖ మంత్రి టాడ్ మెక్లే మాట్లాడుతూ,
Well, once uh, the F T A has landed, it will be significant. We've seen over the last uh, year, uh, two-way trade has increased by ten percent, uh, which is a, a very large increase when we think about, you know, the size of the two economies. And so we're working hard to strike a deal that will give real opportunity to all Indian businesses in New Zealand and New Zealand businesses who are interested in working together in India. But it's much, much more than just what we might buy and sell from each other. It's how we can cooperate in areas of science and innovation, how we can take some of the things we've done in New Zealand about producing some of the highest quality food, growing it in New Zealand, and bring that to help Indian farmers be much more productive, uh, to feed people in India and export to the world. So those are the areas our negotiators are still, uh, looking at.
But I would tell you that when we land this agreement, if we come back uh, to this hall in ten years' time, uh, whatever we say today, the achievement of the New Zealand Indian business communities will be astronomically greater than that.
ఉత్తర ఆఫ్ఘనిస్తాన్లో ఆదివారం రాత్రి ఆరు పాయింట్ మూడు తీవ్రతతో సంభవించిన భూకంపం ధాటికి ఇరవై మంది మరణించగా ఐదు వందల మందికి పైగా గాయపడ్డారు. ఆఫ్ఘనిస్తాన్ జాతీయ విపత్తు నిర్వహణ అథారిటీ వెల్లడించిన వివరాల ప్రకారం తెల్లవారుజామున భూకంపం సంభవించి ఆఫ్ఘనిస్తాన్లోని వాయువ్య, మధ్య, పశ్చిమ, ఉత్తర మండలాలతో సహా అనేక ప్రాంతాలలో ఈ భూకంపం తీవ్ర ప్రభావం చూపింది. ఉజ్బెకిస్తాన్, తజికిస్తాన్, పాకిస్తాన్లలో కూడా ఈ ప్రకంపనలు సంభవించాయి.
బ్రెజిల్లోని బెలెం నగరం వేదికగా కాప్ థర్టీ సమావేశాలు జరుగుతున్నాయి. ఏటా వాతావరణ మార్పులను నిలువరించేందుకు తీసుకున్న కార్యాచరణ లక్ష్యాలను సమీక్షించేందుకు ప్రపంచ దేశాల నాయకులు ఈ కాప్ సదస్సుకి హాజరవుతారు. ఇక ఈ సంవత్సరం కాప్ థర్టీ శిఖరాగ్ర సమావేశం ప్రారంభంలో ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ యాంటోనియో గుటెరస్ మాట్లాడుతూ, గతంలో ప్రపంచవ్యాప్తంగా ఉష్ణోగ్రతలను ఒకటి పాయింట్ ఐదు డిగ్రీల సెల్సియస్ను తగ్గించాలని పెట్టుకున్న లక్ష్యాలను చేరుకోవడంలో చాలా దేశాలు విఫలమయ్యాయని అసహనం వ్యక్తం చేశారు.
And the hard truth is that we have failed to ensure we remain below one point five degrees. Science now tells us that the temporary overshoot between the one point five limit, starting at the latest in the early twenty thirties, is inevitable. We need a paradigm shift to limit this overshoot's magnitude and duration and quickly drive it down. Even a temporary average overshoot will have dramatic consequences. It could push ecosystems past irreversible tipping points, expose billions to unlivable conditions, and amplify threats to peace and security. Every fraction of a degree means more hunger, displacement, and loss, especially for those least responsible. This is moral failure and deadly negligence. Yes, the newly submitted nationally determined contributions represent progress, but they are still far short of what is needed. Even if fully implemented,
తూర్పు స్పెయిన్లోని స్వయం ప్రతిపత్తి కలిగిన వాలెన్సియా ప్రావిన్స్లో గత ఏడాది సంభవించిన వరదల నష్టాన్ని అరికట్టడంలో విఫలమైనందుకు ఆ దేశ ప్రజల నుండి వ్యతిరేకత వ్యక్తమవడంతో అధ్యక్షుడు కార్లోస్ మాజోన్ రాజీనామా చేశారు. రెండు వేల ఇరవై నాలుగు చివరిలో జరిగిన ఆ విపత్తులో రెండు వందల ఇరవై తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. వరదలను నిలువరించడం ఏ ప్రభుత్వానికి సాధ్యం కాదని గతంలో ఆయన చేసిన వ్యాఖ్యలతో ప్రజాగ్రహానికి గురయ్యారు. ప్రభుత్వ యంత్రాంగం అత్యవసర హెచ్చరికలు జారీ చేసి అప్రమత్తం చేయడంలో విఫలమైందని ప్రజలు ఆందోళన చేపట్టడంతో రాజకీయ ఒత్తిడికి తలొగ్గి రాజీనామా చేస్తున్నట్టు కార్లోస్ మాజోన్ ప్రకటించారు.
నలభై ఏడు సంవత్సరాల సుదీర్ఘ నిరీక్షణకు తెరదించుతూ భారత మహిళా జట్టు తొలిసారిగా విశ్వ విజేతగా నిలిచింది. ఐసీసీ మహిళల వన్డే క్రికెట్ ప్రపంచకప్ ఫైనల్ మ్యాచ్లో దక్షిణాఫ్రికాను యాభై రెండు పరుగుల తేడాతో ఓడించి ఛాంపియన్గా నిలిచింది. ఆదివారం జరిగిన ఫైనల్లో సమిష్టిగా రాణించిన హర్మన్ ప్రీత్ కౌర్ నేతృత్వంలోని భారత్ తొలి ప్రపంచకప్ను కైవసం చేసుకుంది. గతంలో రెండుసార్లు ఫైనల్లో ఓటమి ఎదురైనా ఈసారి ఏ తప్పిదం చేయకుండా భారత్ ప్రపంచకప్ను ఒడిసిపట్టుకుంది. ఈ విజయంతో దేశం సంబరాలు చేసుకుంది.
గెలిచిన భారత జట్టుకు భారత క్రికెట్ నియంత్రణ మండలి బీసీసీఐ యాభై ఒక్క కోట్ల రూపాయల భారీ నజరానా ప్రకటించింది. భారత మహిళలు సాధించిన ఈ చారిత్రాత్మక విజయంపై సర్వత్రా ప్రశంసల జల్లు కురుస్తోంది. ఈ క్రమంలోనే బీసీసీఐ కూడా భారీ నజరానా ప్రకటించి వారి విజయాన్ని కొనియాడింది. ఈ విజయం మహిళల క్రికెట్ను మరో స్థాయికి తీసుకువెళ్తుందని బీసీసీఐ సెక్రటరీ దేవజిత్ సైకియా ఒక ప్రకటనలో పేర్కొన్నారు.
ఇప్పటి వరకు మీరు ఈ వారం రోజుల్లో జరిగిన అంతర్జాతీయ వార్తా విశేషాలను మీకు అందించే వసుధైక కుటుంబం కార్యక్రమాన్ని విన్నారు. వ్యాఖ్యానం డివి సత్యనారాయణ, పివికేఎం లక్ష్మి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. వెలువడింది ఆకాశవాణి vijayawada కేంద్రం నుండి.